ఇందులో మసాలాలు గట్రా ఏమి వేసుకోకూడదు. మసాలాలు గట్రా వేస్తే ఫ్లేవర్ పోయిద్ది. ఇంకా హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. బాగున్నారా మీరు అందరూ? ఈరోజు అయితే మేము ఇంట్లో మరి ఇదిగోండి కూరకైతే ఇదిగో మెత్త ఈ రొయ్యలు, ఎండు రొయ్యలు అండి. ఎండు రొయ్యలు, కోడిగుడ్లు, మన చెట్లు మన తోటలో కాసిన దోసకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఈ కలిపి ఇప్పుడు దోసకాయ, టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కలిపి ఎండు రొయ్యలు వేసి కోడిగుడ్లు వేసి కూర వండుకుంటున్నామండి మేము. అవి కోడిగుడ్లు అయితే ఉడుకుతున్నాయి పొయ్యి మీద. ఇప్పుడైతే ఇగో రొయ్యలు అయితే నేను చేసుకుంటున్నాను. రొయ్యలు ఇవన్నీ ఇది ఇలాగ ఒలుసుకోవాలి ముందు. ఎండు రొయ్యలు అండి ఇవి. ఎండు రొయ్యలును దోసకాయ టమాటా బాగుంటుందండి కూర. అందుకని నేను ఇవన్నీ ఒలుసుకొని ఇవన్నీ కోసుకొని మరి ఇప్పుడైతే కూర వండుకుంటాను. ఇగో రొయ్యలు అయితే ఒలిసేసాను. చెత్త ఇదంతా ఏమో రొయ్యలు. నేను ఏం చేస్తానంటే ఇగో దోసకాయని, తర్వాత టమాటాలు, ఇగో టమాటాలు, తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఉల్లిపాయలు కోసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి ఇందులోకి, ఈ కూరలోకి. పాదు పీకేద్దాము అని తీసేసరికి దిగ్గ ఒక్క దొరికింది కాయ. మరి తీగ ఉందో మరి చేదుగా ఉందో తెలియదు, చూద్దాం. వాసన మాత్రం మంచి వాసన వస్తుంది. ఇగో రొయ్యలు ఒలుసుకున్నాను, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, మరి రెండు దోసకాయలు కోసేసుకున్నాను. ఇదిగోండి ఇప్పుడైతే మరి ఎన్ని కోసుకున్నాను కాబట్టి ఇది అంతగా శుభ్రం కొట్టి తడి అంతా చూసేసి అప్పుడు కూర వండుకుందాం. ఇలా చిరాకు ఉందా? మరి అందులో పోసేసి ఇదిగోండి గుడ్లు వలుస్తున్నాను, రొయ్యలు ఇంకో గుడ్లు వలుస్తున్నాను. ఎందుకంటే మూడే వేసాను గుడ్లు. మా ఇంట్లో అందరూ ఎన్ని రొయ్యలు తినరు, మాకు ఇష్టమైన వాళ్ళ వరకు మేము తింటాము. కన్న వాళ్ళకి ఇంకోటి ఏదో ఒకటి కూర వండుతాను.
గుడ్లు వచ్చేసాను. ఎండు రొయ్యలు కోడిగుడ్లు కూర, కోడిగుడ్లు ఎండు రొయ్యలు కలిపి కూర వండుతున్నాను ఇప్పుడు. మా యొక్క పద్ధతుల్లో మేము వండుకుంటున్నామండి. చూడండి బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మేము ఎలా వండుకోపోతున్నామో చూసి. నూనె అయితే పోసాను, నూనె కాగాలి. మరి గుడ్లు వేయించుకోవడానికి కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను నేను. గుడ్లు వేపుకునేటప్పుడు, రొయ్యలు వేపుకునేటప్పుడు ఇలా పసుపు వేసుకుంటే బాగుంటుంది. స్తోత్రం. ఇవైతే వేగాలి. ఇక గుడ్లు అయితే ఎగిపోయినాయండి, తీసేసుకుందాము. ఇదిగోండి ఇప్పుడు రొయ్యలు వేద్దాం. చూడు భలే భలే ఉంది, కమ్మటి వాసన వస్తున్నాయి వేగుతుంటుంటే. రొయ్యలు ఇలా బాగా వేయించుకోవాలండి నూనెలో, కొంచెం ఎర్రగొచ్చేదాకా వేయించుకోవాలి. ఇదిగో వేగుతున్నాయి, గుడ్లు తీసి పక్కన పెట్టాను కదా. ఇప్పుడు ఇందులోనే రొయ్యలు అయితే వేయించుకున్నాను. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేస్తున్నాను ఇందులోనే. ఇదిగోండి పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు ఇవి బాగా వేయించుకోవాలి. ఉప్పు వేసాను కదా, చక్కగా ఇది ఇక్కడ దాకా వచ్చింది. ఇప్పుడైతే కారం వేసుకుందాం. ఉప్పు పసుపు ఏం చేసాను కాబట్టి ఇప్పుడు కారం వేద్దాం. ఇందులో మసాలాలు గట్రా ఏమి వేసుకోకూడదు. మసాలాలు గట్రా వేస్తే ఫ్లేవర్ పోయిద్ది, ఇంకా మాంసం కూరలాగా అయిపోద్ది. అందుకని ఎండు రొయ్యలు కాబట్టి ఎండు రొయ్యలు ఫ్లేవరే ఉండాలి. చాలా బాగుంటుంది ఇలా వండుకుంటే. చా ప్రతి ఒక్కరు ఒకసారి ట్రై చేస్తే వీడియో చూసిన వాళ్ళు వదిలిపెట్టరు కూర. నీళ్ళు పోద్దాం.
ఈ వాసన చూస్తుంటేనే ఆకలేస్తుంది నాకు. వాసన చూస్తుంటేనే ఆకలేసేస్తుంది. ఇదిగోండి, ఇప్పుడైతే గుడ్లు వేద్దాం. ఇంకెక్కువ గుడ్లు వేద్దును కానీ మరి రొయ్యల కూర తినేవాళ్ళు తక్కువ కాబట్టి నేనైతే తక్కువ గుడ్లు వేసిన గుడ్డు అయితే విడిపోయింది. రెండు ఇప్పుడైతే మూత వేసి దగ్గర దాకా ఎగర పెట్టేసుకుందాం. ఎగిరి ఎగిరిపోవడం ఇంక అందులో ఏం వేసేది లేదు, ఎగరనిచ్చేద్దాం. లాస్ట్లో అంతా కొత్తిమీర వేద్దాం. ఎంత చక్కగా ఉడికిపోయిందో అదిగో, చాలా బాగుంది. నూనె అంతా పైకి వచ్చిందంటే ఇంక ఉడికిపోయినట్టు లెక్క. ఇదిగోండి కూర ఎండు రొయ్యలు కోడిగుడ్లు. సరే ఎంత బాగుందో ఒకసారి ప్రతి ఒక్కరు ట్రై చేయండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఈ కూర తిన్నారంటే వదిలిపెట్టరు. తినే వాళ్ళందరూ కూడా ట్రై చేసి వండుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.